Tollywood talented director Nag Ashwin తెరకెక్కిస్తున్న most prestigious movie kalki 2898 AD. Pan India star Prabhas హీరోగా వస్తున్న ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ దాదాపు 700 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కిస్తుంది. Indian mythological and science fiction కథాంశంతో వస్తున్న ఈ సినిమాను హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కిస్తున్నారు మేకర్స్. అందుకే ఈ సినిమాపై ప్రేక్షకులపై భారీ అంచనాలు నెలకొన్నాయి. లుక్స్, విజువల్స్, గ్రాఫిక్స్ పరంగా సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండటంతో ఈ అంచనాలు మరింత పెరుగుతున్నాయి. అయితే ఈ సినిమాలో లోకనాయకుడు kamal haasan కూడా నటిస్తున్న విషయం తెలిసిందే. కానీ ఆయన పాత్ర కానీ సినిమాలో ఆయన లుక్ కానీ ఇప్పటి వరకు రివీల్ కాలేదు. దాంతో సినిమాలో ఆయన పాత్రపై ప్రేక్షకుల్లో ఆసక్తి పెరిగింది. ఈ క్రమంలోనే కల్కి సినిమా నుండి కమల్ లుక్ లీక్ అయింది. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ ఫోటోలో యంగ్ లుక్ లో కనిపిస్తున్నారు kamal haasan. Prabhas మాదిరిగానే సూపర్ హీరో కాస్ట్యూమ్ ధరించి లాంగ్ హెయిర్ తో కనిపిస్తున్నాడు. ఈ లుక్ కి నెటిజన్స్ నుండి క్రేజీ రెస్పాన్స్ వస్తుంది. మరి ఈ లుక్ నిజమేనా లేక ఎడిటా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఇక కల్కి సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో ప్రభాస్ జోడీగా బాలీవుడ్ బ్యూటీస్ దీపికా పదుకొనే, దిశా పటాని నటిస్తూ ఉండగా బిగ్ బి అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా కనిపించనున్నాడు. సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి విజయాన్ని సాధిస్తుందన్నది చూడాలి.